Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి Current affairs ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఆల్రెడీ మనం ప్రతిరోజు కూడా హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తున్నామండి. మీకు పూర్తిగా థియరిటికల్ ఎకానమీ క్లాసెస్ కావాలని అనుకుంటే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మన balu IQ యాప్లు అందుబాటులో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్లోంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇండియన్ ఎకానమీ ఇద్దరు ఫ్యాకల్టీస్ చెప్పారండి. ఒకటి నేను చెప్పాను ఒక వెర్షన్ అంటే బైలింగ్వల్, అండ్ ఇంకో వెర్షన్ వచ్చేసి వెంకటేష్ పరమంచల సార్ చెప్పడం జరిగిందనమాట. మీకు వీటితో పాటు history, polity, economy, geography combination courses కూడా ఉన్నాయి. హిస్టరీ పాలిటీ ఉంది, జాగ్రఫీ ఎకానమీ ఉంది, పాలిటీ ఎకానమీ ఉంది, ఇలా మీకు కాంబినేషన్ కోర్సెస్ కూడా ఉన్నాయి. తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి అన్నీ కూడాను. సో ఒకసారి డౌన్లోడ్ చేసుకునే యాప్ మీరు చెక్ చేసుకోండి. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. అగ్రిటెక్ స్టార్టప్లకు సహాయం అందించడానికి అగ్రిష్యూర్ పేరుతో ఒక ఎన్ని కోట్ల ఫండ్ని ప్రారంభించారంట. అంటే మనకి అగ్రిష్యూర్ అనే పేరుతో అనమాట ఓకే ఒక ఫండ్ అనేది స్టార్ట్ చేశారండి రీసెంట్గా. ఇన్ఫ్యాక్ట్ తీసుకుంటే మనకి రీసెంట్గా అంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన అనమాట ఓకే యూనియన్ క్యాబినెట్ అనమాట భేటీ అయింది. సో అందులో అనమాట కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అగ్రికల్చర్కి సంబంధించి. అందులో భాగంగా ఓకే అగ్రిష్యూర్ అంటే ఖచ్చితంగా అగ్రి షూర్ అంటే అర్థం ఏంటి, తప్పకుండా అని అర్థం యాక్చువల్ అంటే అష్యూరెన్స్ ఇస్తూ అనమాట. అంటే వ్యవసాయానికి సంబంధించిన అష్యూరెన్స్ ఇస్తూ ఒక ఫండ్ అయితే స్టార్ట్ చేశారు. ఎన్ని కోట్లతో స్టార్ట్ చేశారు చూద్దాం. Five hundred crores, seven fifty crores, thousand and fifteen hundred అండి. ఏడు వందల యాభై కోట్లతో అండి. Okay seven hundred and fifty crores అనమాట మనకి ఈ ఫండ్ అయితే స్టార్ట్ అయిందండి. బేసిక్గా తీసుకుంటే మనకి ఏంటండి అంటే సాధారణంగా స్టార్టప్లు అనేవి ఓకే ఏంటి ఇండస్ట్రియల్ సెక్టార్కి సంబంధించి కానీ లేదంటే సర్వీస్ సెక్టార్కి సంబంధించి కానీ ఉంటాయి అనమాట. అంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, దీని అంతటికి స్టార్టప్లు ఉంటాయి. కానీ వ్యవసాయానికి సంబంధించి స్టార్టప్లు అయితే ప్రస్తుతానికి లేవు, ఇప్పుడిప్పుడు ఎమర్జ్ అవుతున్నాయి కాబట్టి. సో అగ్రిటెక్కి సంబంధించి ఓకే అగ్రిష్యూర్ అనే పేరుతో స్టార్ట్ చేస్తారు. అంటే ఎప్పుడు కూడాను ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటే ప్రొడక్షన్ అనేది బాగా జరుగుతుంది కాబట్టి మిగతా ఇండస్ట్రీస్ లాగా ఓకే ఎటువంటి ఇబ్బందుల్ని ఫేస్ చేయకుండా ముందు జాగ్రత్తగా అనమాట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఈ అగ్రిష్యూర్ని ప్రారంభించడం జరిగింది. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తీసుకుంటే అగ్రి టెక్ స్టార్టప్లకు ఆర్థిక సహాయం అందించడం కోసం ఏడు వందల యాభై కోట్ల ఫండ్ను అగ్రిష్యూర్ను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఓకే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అనమాట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడున స్టార్ట్ చేశారండి. అగ్రికల్చరల్ సెక్టార్లో ప్రభుత్వం మరియు ప్రైవేట్ పెట్టుబడులు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండాలి అని చెప్పేసి అగ్రికల్చర్ సెక్టార్లో ఉండాలంటారు. ఎందుకంటే ప్రొడక్షన్ బాగా జరిగింది అనుకోండి వ్యవసాయానికి సంబంధించి భారతదేశంలో ఆహార ద్రవ్యోల్బణం తగ్గుతుంది. అట్ the same time ఏంటంటే మిగిలినటువంటి ప్రొడక్ట్స్ అనేవి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే మనకి ఎక్స్పోర్ట్స్ పెరిగి ఏమవుతుందంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ వస్తాయి. ఒక పక్క ఎకనామికల్గా బాగుంటుంది, రెండు కంట్రీలో కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో మనకి దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. వ్యవసాయ రంగం యొక్క పురోగతి లక్ష్యంగా దాదాపు పద్నాలుగు వేల కోట్లతో ఒక ఏడు పథకాలు కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది సెప్టెంబర్లో. ఓకేనండి, దాదాపు ఏడు పథకాలకి పద్నాలుగు వేల కోట్లు అంటే మొత్తం ఒక్కొక్క దానికి యావరేజ్గా రెండు వేల కోట్లు అనమాట. కానీ అలా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఒకదాన్ని మూడు వేల కోట్లు ఉన్నా ఒకదాన్ని వెయ్యి కోట్లు కూడా ఉన్నాను. మొత్తం ఏడు పథకాలను ఆమోదించడం జరిగింది. ఆగస్ట్ ఇరవై ఎనిమిది జరిగింది, సెప్టెంబర్ రెండు కూడా జరిగింది. రైట్, నెక్స్ట్ ఈ నేపథ్యంలో అగ్రిష్యూర్ను ఆవిష్కరిస్తూ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కొన్ని అంశాలు తెలియజేశారు. ఏడు వందల యాభై కోట్ల అగ్రిష్యూర్ అంటే స్టార్టప్లు, రూరల్ ఎంటర్ప్రైజెస్ ఫండ్స్, ఈక్విటీ అలాగే డెట్ క్యాపిటల్ ఫండ్ని అందించడం ద్వారా స్టార్టప్లకి, అగ్రి ఎంటర్ప్రీనర్లకి మద్దతు ఇస్తుంది అనమాట. ఎంటర్ప్రీనర్ అంటే ఎవరు? ఎవరైతే వ్యాపారం చేస్తారో వాళ్ళు. వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ రాకుండా దీన్ని అనమాట ప్రారంభించడం జరిగింది. అది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేయడం వల్ల ఏంటంటే ఏంటంటే డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ వ్యవసాయ రంగంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి అగ్రిటెక్ స్టార్టప్లకు ఎటువంటి నిధుల కొరతను రాకుండా తీసుకున్నారు. గ్రామీణ భారతదేశంలో వ్యవసాయ సంబంధిత మౌలిక సదుపాయాలను సృష్టించేందుకు లక్ష కోట్ల వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధిని కూడా ప్రారంభించింది. అంటే అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరమో, అంటే వ్యవసాయం చేయడానికి ఏవైతే పనిముట్లు అవసరం అవుతాయో వాటన్నింటికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో లక్ష కోట్లతో అనమాట ఒక నిధిని ప్రారంభించడం జరిగింది. అలాగే మనందరికీ తెలిసిన ప్రతి సంవత్సరం కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరు పేరు మీద మనకి ఇన్వెస్ట్మెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. మనకి వ్యవసాయం భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. ఎందుకంటే మనం నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ మనకి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా, ఎందుకంటే బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా అగ్రికల్చర్ అనేది మనకి జీడిపిలో చాలా ఎక్కువగా ఉండేది. తర్వాత కాలంలో సర్వీస్ సెక్టర్ అనేది ఎక్కువ అవుతుంది ఇన్ఫాక్ట్. బట్ స్టిల్ ఏంటండి అంటే వ్యవసాయ రంగం అనేది చాలా గొప్పది. ఓకే, సో మరి మన జీడిపిలో దీని యొక్క వాటా ఎంతంటే పద్దెనిమిది శాతం ఉంది ప్రజెంట్. ఓకేనండి, మన గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో పద్దెనిమిది శాతం అంటే మన మరీ స్టార్టింగ్లో ఫార్టీ సెవెన్ ఆ టైంలో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఉండేదండి. తర్వాత ఏంటంటే సర్వీస్ సెక్టర్, ఇండస్ట్రియల్ సెక్టర్ కూడా పెరగడం వల్ల అగ్రికల్చర్లోని గ్రోత్ రేట్ I mean అంటే జీడిపిలో తగ్గింది. యాక్చువల్లీ వ్యవసాయం వృద్ధి రేట్ అనేది పెరుగుతుంది ఇండివిజువల్గా, కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే ఎయిటీన్ పర్సెంట్ అనేది కంట్రిబ్యూషన్ ఉందన్నమాట. సో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడంతో పాటు ఆహారం మరియు పౌష్టికాహార భద్రత కూడా పెద్దపీటేస్తుంది. ఎందుకంటే పౌష్టికాహారం అనేది ఉంటేనే న్యూట్రిషనల్ సప్లిమెంటరీస్ కనుక పబ్లిక్ కరెక్ట్గా ఉంటేనే ఆరోగ్యం అనేది బాగుంటుంది కాబట్టి సో ఆ దిశగా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట అడుగులేస్తుంది. నెక్స్ట్ అంటే భారత యొక్క వృద్ధి అంచనాని ఆరు పాయింట్ ఆరు శాతం నుంచి ఎంత శాతానికి ప్రపంచ బ్యాంక్ పెంచిందంట. ఓకేనండి, మరి ప్రతి సంవత్సరం కూడా గ్రోత్ రేట్ అనేది రకరకాల ఇన్స్టిట్యూషన్స్ రిలీజ్ చేస్తూ ఉంటాయండి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఆర్బీఐ కానీ, లేదంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా దేశం యొక్క గ్రోత్ రేట్ ఎంత ఉండొచ్చు, ఋతుపవనాలు ఈ విధంగా ఉన్నాయి, లేదంటే ప్రొడక్షన్ ఈ విధంగా ఉందని చెప్పేసి చెప్తారు. మరి బ్యాంక్ ఏం చే వరల్డ్ బ్యాంక్ ఏం చేస్తుంటే సిక్స్ పాయింట్ సిక్స్ చెప్పింది, కానీ రీసెంట్గా పెంచిందనమాట. ఎంత పెంచిందో చూద్దాం. Eight, seven point five, seven, eight point five అండి. సెవెన్ పర్సెంటేజ్ అని చెప్పిందండి. ఏడు శాతం వరకు ఉండొచ్చండి మన తలక గ్రోత్ రేటు ఫర్ the ఓకేనండి financial year twenty twenty four twenty five. భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు అంచనాన్ని ప్రపంచ బ్యాంక్ పెంచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు వృద్ధి రేటు వస్తుందని చెప్పినా ఓకే ఇప్పుడు ఏడు శాతానికి పెంచింది. కారణం ఏంటంటే వ్యవసాయ రంగం గ్రామీణ గిరాకీ ఎందుకు దోహదం చేస్తాయని చెప్పింది. వర్షాలు, ఓకే, ప్రైవేట్ పెట్టుబడులు అంటే మరి వర్షాలు బాగా కురవడం వలన వ్యవసాయం డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఎక్స్పోర్ట్స్ పెరుగుతుంది. ఇందాక మనం ప్రీవియస్ క్వశ్చన్లో కూడా ఇదే డిస్కస్ చేసాం. సో ప్రైవేట్ పెట్టుబడులు, ఎగుమతులు రాణించి జీడిపి వృద్ధి రేటుకి ఊతంగా నిలుస్తాయని చెప్పేసి బ్యాంక్ సీనియర్ ఆర్థికవేత్త రాన్లో చెప్పారనమాట. ఇండియన్ డెవలప్మెంట్ అప్డేట్ నివేదికని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడున రిలీజ్ చేయడం జరిగిందండి. ఇందులో ఏ విషయాలు ప్రస్తావించారంటే రెండు వేల ఇరవై అంటే ఈ ఒక్క సంవత్సరమే కాదంట, ఇరవై ఐదు ఇరవై ఆరులోను కానీ ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా ఆర్థిక సంవత్సరాల్లో భారత వృద్ధి రేటు బలంగానే ఉంటుంది.
గ్రోత్ రేట్ మంది బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే భారత రుణాల యొక్క జీడిపి నిష్పత్తి ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై మూడు శాతం ఉంది. అంటే మన జీడిపికి మనకున్నటువంటి రుణాలు అంటే ఏవైతే లోన్స్ ఉన్నాయో దానికి క్రెడిట్స్కి ఎయిటీ త్రీ పాయింట్ నైన్ ఉంటే అవి తగ్గాయి అనమాట. ఎంతకి తగ్గుతాయట అంటే ఎయిటీ టూ పర్సెంట్కి తగ్గుతాయి. అంటే వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వన్ పర్సెంట్ అన్నా సరే కొన్ని వేల కోట్లు మిగులుతుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఎప్పుడైతే మనం రుణాలు తగ్గించుకుంటూ వస్తామో ఆటోమేటిక్గా మన ఇన్కమ్ సోర్స్ కూడా పెరుగుతుంది అనమాట. అంతర్జాతీయ వాణిజ్యాన్ని మరింత పెంచుకోవడం ద్వారా ఓకే భారత్ తన వృద్ధి రేటు మద్దతు ఇస్తుంది. ఇప్పటికే రాణిస్తున్న IT, వ్యాపార సేవలు, ఔషధ రంగాలతో పాటు జౌళి, దుస్తులు, పాదరక్షలు, ఎలక్ట్రానిక్స్, హరిత సాంకేతిక ఉత్పత్తులు ఓకే ఎగుమతులు రాణించే అవకాశం ఉంది. రెండు వేల ముప్పైకి అంతా అంటే మనకి ఇంకొక ఫైవ్ ఇయర్స్లో అనమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది కదా, మూడు నెలలే ఉంది ఇంకా మనకి. లక్ష కోట్ల డాలర్లు అంటే ఎనభై మూడు లక్షల కోట్లకు పైగా వాణిజ్య ఎగుమతి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది అవసరం అవుతుందని చెప్పింది అనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ అండి, పాత వాహనాలను తుక్కుగా మార్చేందుకు ఇచ్చే ధృవీకరణ పత్రాన్ని పొందిన వారికి ఓకే అంటే పాత వాహనాల యొక్క తుక్కునిచ్చి అంటే ఏదైతే మన తలక వేస్టేజ్ ఉంటుందో ఓకే ఆ పాత వాహనాలని తుక్కుకి ఇచ్చే అనమాట. తుక్కు అంటే అర్థం ఏంటండి అంటే డ్యామేజ్ లాంటిది అనమాట యాక్చువల్లీ. అంటే ఓకే మనం ఇప్పుడు న్యూస్ పేపర్లు అవి ఇచ్చేస్తూ ఉంటాం, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ మెటీరియల్ ఏదైతే ఇచ్చేస్తామో దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ రీసైకిల్ చేస్తారనమాట. సో అలా తొక్కుగా మార్చే మార్చేందుకు ఇచ్చే ధృవీకరణ పత్రం పొందిన వారికి కొత్త వాహనంపై అంటే అలా ఎవరైతే మారుస్తారో, ఎందుకంటే వేస్టేజ్ అనేది ఇచ్చి ధృవీకరణ పత్రం కనుక ఎవరైనా పొందితే వాళ్ళకి ఎంతవరకు వాహన రాయితీ ఇస్తున్నట్లు భారత ప్రభుత్వంతో ఓకే జరిగిన ఒప్పందంలో కంపెనీలు తెలిపాయి. కొన్ని కంపెనీలు ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఏదైతే స్క్రాప్ ఉంటుందో ఆ స్క్రాప్ అనగా ఇచ్చేయాలి, బండ్లు పాడైపోయిన బాగా ఎక్కువ కాలం వాడు ఆ స్క్రాప్ అనమాట ఇచ్చేసి దానికి సర్టిఫికేట్ తీసుకుంటే ఓకే సో దాన్ని స్క్రాప్గా మార్చినందుకు అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కోసం ఉంటుంది అంతను. సో కొంత పర్సంటేజ్ రాయితీ మేము ఇస్తామని చెప్పారనమాట. అంటే అన్ని కంపెనీలు కాదండి, అంటే కొన్ని కంపెనీలు ఉన్నప్పటికీ అన్ని రకాల మోడల్స్ కాదు, కొన్ని పర్టికులర్ మోడల్స్కి ఇస్తారనమాట. Two one one point five two point five అండి, వన్ పాయింట్ ఫైవ్ నుండి త్రీ వరకు ఇస్తారు యాక్చువల్లీ. ఓకేనా, అంటే వన్ పాయింట్ ఫైవ్ కంపల్సరీగా ఇస్తారంట, మూడు శాతం వరకు ఇచ్చే అవకాశం ఉంటుందంట. చూద్దాం ఒకసారి. పాత వాహనాల్ని తుక్కుగా మార్చేందుకు ఇచ్చి ధృవీకరణ పత్రం పొందిన వారికి కొత్త వాహనాలపై అంటే వాళ్ళు కొనుక్కున్న వాహనాలపై వన్ పాయింట్ ఫైవ్ నుండి త్రీ పర్సెంటేజ్ వరకు రాయితీ ఇవ్వడానికి కంపెనీలు యాక్సెప్ట్ చేశాయంట. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో జరిగినటువంటి సమావేశంలో ప్రయాణికుల వాణిజ్య వాహన కంపెనీలు అంటే రెండు రకాల కంపెనీలు ఉంటాయి కదా, ఒకటి కమర్షియల్ వెహికల్స్ ఉంటాయి, నెక్స్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, రెండు ఉంటాయి కదండి. సో మరి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడున ఒక అధికారిక ప్రకటన తెలిపింది. తుక్కు ధృవీకరణ పత్రాన్ని సమర్పించిన వారికి పరిమిత కాలం వరకు కొత్త వాహనంపై రాయితీ ఇవ్వడానికి మంత్రి గారి సలహా మేరకు కంపెనీలు అంగీకరించాయి. వాణిజ్య వాహనాలు అంటే కమర్షియల్ వెహికల్స్ తయారీ సంస్థలు అయితే రెండేళ్ల పాటు, ప్రయాణికుల వాహనాలు లేదా ఎస్వీలు వ్యాన్లు అయితే తయారీదారులు అయితే ఏడాది పాటు తుక్కు రాయితీ ఇచ్చేందుకు అంకితం ఓకేనండి అంగీకరించాయి. ఓకే, కమర్షియల్ వెహికల్స్ అయితే టూ పర్సెంట్ అంటే టూ ఇయర్స్కి అనమాట వ్యాలిడిటీ ఉంటుంది. అదే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వన్ ఇయర్ అనమాట యాక్చువల్లీ. ఈ రాయితీల వలన పాత వాహనాలను తుక్కుగా మార్చేందుకు ప్రోత్సాహం లభించి భద్రమైన ఎక్కువ సామర్థ్యం కలిగిన కొత్త వాహనాలు రోడ్లపై తిరుగుతాయని ఆశాభావాన్ని ఆశాభావాన్ని గవర్నమెంట్ వ్యక్తం చేసింది. ఎందుకంటే పాతవి ఇచ్చేయడం వల్ల ఏమవుతుంది, మనకి ఎప్పుడైనా ఇంజిన్ బాగా ఓల్డ్ అయిపోయింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే పొల్యూషన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది అనమాట. కొత్త వాహనాలు అయితే పొల్యూషన్ అంత ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఇది గవర్నమెంట్ తాలూకా ఐడియా అనమాట యాక్చువల్లీ. సో దీనివల్ల మనకి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది యాక్చువల్లీ. కార్ల తయారీ సంస్థలైన Maruti Suzuki, Tata Motors, Mahindra and Mahindra, Hyundai Motor India, Kia Motors, Toyota ఇవన్నీ కూడా కార్ల ఎక్స్ షోరూమ్ ధరపై వన్ పాయింట్ ఫైవ్ లేదా ఓకే ఇరవై వేలలో ఏది తక్కువైతే దానికి ఇస్తారు. అంటే ఇరవై వేలు అయితే ఇరవై వేలు, వన్ పాయింట్ ఫైవ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ ఏదైతే తక్కువకి ఇస్తే దానికి ఇస్తారు. గత ఆరు నెలల్లో పాత వాహనాన్ని తుక్కింద మార్చిన వారికి ఆఫర్ లభిస్తుందంట. ఓకే, సో కొన్ని కండిషన్స్ అనమాట మనకి ఇది అయితే ఇవ్వడం జరుగుతుందంటే చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ అండి, భారతదేశంలో ఎన్ని ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను ఏర్పాటు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? చూడండి, పారిశ్రామిక ఓకేనండి పార్కులు అనమాట, ఇండస్ట్రియల్ పార్కుల్ని డెవలప్ చేయడం ద్వారా ఓకే సెకండరీ సెక్టర్ని డెవలప్ చేసి దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం కోసం అనమాట రీసెంట్గా యూనియన్ క్యాబినెట్ అనమాట కొన్ని ఇండస్ట్రియల్ పార్కుల్ని ఏర్పాటు చేయడం కోసం భారతదేశంలో ఆమోదం తెలిపింది. ఎన్నింటికి స్మార్ట్ సిటీ పార్కులు అవి? ఓకేనండి, ten, fifteen, twelve and twenty అండి, పన్నెండు అండి. మొత్తం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు మొత్తం పన్నెండు. ఎక్కడెక్కడ చూద్దాం ఫస్ట్. ఓకేనండి, ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు అంటే చూడండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలకి ఆమోదం తెలిపింది ఏర్పాటు కోసం. రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత భారత్గా మార్చాలి, ఎందుకంటే వందేళ్ళు అవుతుంది మనకి స్వతంత్రం వచ్చి. వికసిత భారత్గా మార్చాలని లక్ష్యం పెట్టుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అజెండా అమల్లో భాగంగా పది రాష్ట్రాల్లో ఓకేనండి టెన్ స్టేట్స్లో ఎన్ని ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల కోట్లతో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్లతో పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ పన్నెండు పారిశ్రామిక నగరాలు భారతదేశానికి మణిహారంగా ఉంటాయి. ఓకే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వానికి grand necklace industrial smart city అన్నారనమాట. ఎందుకంటే భారతదేశానికి మణిహారంగా ఉంటాయనే ఉద్దేశంతో ఏం చేశారంటే దీనికి grand necklace industrial smart cities అని పేరు పెట్టారనమాట యాక్చువల్లీ పన్నెండుకి. వీటిని ప్రపంచ స్థాయి ప్రమాణాలతో గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీలుగా అభివృద్ధి చేస్తారు. గ్రీన్ ఫీల్డ్ అంటే అర్థం ఏంటి? ఓకేనండి, స్క్రాచ్ నుండి డెవలప్ చేసిన దాన్ని గ్రీన్ గ్రీన్ ఫీల్డ్ అంటారు అనమాట. ఎయిర్పోర్ట్లు అవ్వచ్చు, లేదంటే ఏదైనా సిటీస్ అవ్వచ్చు. ఓకేనండి, సో మరి భవిష్యత్తులో ఎదురయ్యే డిమాండ్ను అందుకోవడానికి వీలుగా okay plug and play walk to work లక్ష్యంతో తీర్చిదిద్దుతారు. వీటిలో అత్యాధునిక మౌలిక సదుపాయాలను కల్పిస్తారు. మరి ఏంటంటే చూద్దాం ఎక్కడెక్కడ పారిశ్రామిక నగరాలు. ఒకటి కుర్ఫీ అండి ఉత్తరాఖండ్, రాజ్పుర పాటియాలా పంజాబు, ఓకే దిఘి మహారాష్ట్ర, పాలక్కడ్ కేరళ, ఆగ్రా అండ్ ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్ ఇక్కడ రెండు ఉన్నాయి. గయా బీహార్, జహీరాబాద్ తెలంగాణ, ఓర్వకల్ అండ్ కొప్పర్తి ఆంధ్రప్రదేశ్ రెండు, ఉత్తరప్రదేశ్ రెండు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ జోధ్పూర్ ఓకేనండి, పాలి రాజస్థాన్ అనమాట యాక్చువల్లీ. సో ఇవి మొత్తం పన్నెండు అండి. తెలంగాణలో అయితే జహీరాబాదు జహీరాబాదు ఆంధ్రప్రదేశ్ అయితే ఓర్వకల్ అండ్ కొప్పర్తి. మనకి ఎగ్జామినేషన్స్లో వచ్చే అవకాశం ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఓకే ప్రకటించినటువంటి స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీస్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏవి అంటే మొత్తం మూడు ఉన్నాయండి. ఒకటి జహీరాబాదు, ఓర్వకల్, కొప్పర్తి అనమాట. తెలంగాణ ప్రాంతం నుంచి జహీరాబాదు, ఆంధ్ర ప్రాంతం నుంచి కొప్పర్తి అండ్ ఓర్వకల్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, గ్యారంటీగా వీటి మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. శివండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ అనమాట. మీకు వీక్లీ వీక్లీ నేను economy and polity related current affairs అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డెఫినెట్గా మన ఛానల్ వీడియోస్ అనేవి ఖచ్చితంగా మీకు మీ ఎగ్జామినేషన్కి ఉపయోగపడతాయి. ప్రీవియస్గా మన స్టూడెంట్స్ చాలామంది అనమాట మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి ఓకే చాలా వరకు క్వశ్చన్స్ని ఆన్సర్ చేయగలిగారనమాట. అలాగే ఆ కంటెంట్ కూడా తీసుకుంటే మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా తీసుకుంటే ఆ థియరిటికల్ క్లాసెస్ యూట్యూబ్లో క్లాసెస్ వింటే యాప్లో ప్లస్ యూట్యూబ్లో డెఫినెట్గా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్రహ్మాండమైన కంటెంట్ లభిస్తుంది. మన స్పెషాలిటీ ఏంటంటే తక్కువ టైంలో మీకు ఎక్కువ కంటెంట్ ప్రొవైడ్ చేయడానికి మేము ట్రై చేస్తాం అనమాట. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు యాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు అనమాట. Right, thank you so much all of and wish all the best అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. Thank you.